కరీంనగర్ జిల్లా పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో సన్న బియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించారు మంత్రి పొన్నం ప్రభాకర్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణ ఇతర అధికారులు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలంగాణ వ్యాప్తంగా ప్రజాపాలన ప్రభుత్వం సన్న బియ్య కార్యక్రమాన్ని ప్రారంభించింది తెలంగాణ వ్యాప్తంగా దాదాపు ఒక లక్ష ఏడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ దుకాణాలలో రెండు లక్షల తొంభై ఒక్క వేల రేషన్ కార్డుదారులకు దాదాపు లక్ష తొంభై ఒక్క వేల మెట్రిక్ టన్నుల సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈ రోజు మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రోజు సన్న బియ్యం పంపిణీ ప్రతి పేదవాడికి తినడానికి సరిపోయే విధంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమానికి ఈ రోజు ప్రారంభం చేస్తున్నాం ఉగాది పండుగ పూట మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నల్గొండ జిల్లాలో సన్న బియ్యం ప్రారంభం చేశారు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ఏడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాపులలో ప్రారంభం అవుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలుపుదాం ఈ రోజు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం అందిస్తున్నాం దాదాపు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాం సన్న వడ్లు రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ అనేక కార్యక్రమాలు చేస్తున్నాం త్వరలోనే ఇందిరం ఇల్లు మంజూరు చేస్తాం నూతన రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం జరుగుతోంది దొడ్డు బియ్యం వస్తే దానిని తీసుకునే పరిస్థితి ఉండేది ఇక రాజు యువ వికాసం ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ద్వారా యాభై వేల నుండి నాలుగు లక్షల వరకు స్కీమ్ ఉపయోగించుకోండి యాభై వేల వరకు ఫ్రీ నాలుగు లక్షలకు డెబ్బై శాతం సబ్సిడీ ఇస్తుంది కార్యక్రమానికి ఉపయోగించుకొని ఉపాధి అవకాశాలు పెంచుకోవాలి మీ అందరి ఆశీర్వాదంతో పాటు అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తాం సన్న బియ్యం పంపిణీ అందరూ ఉపయోగించుకొని బాగుండాలి ఉన్నాయి మనకు అవసరంగా వాస్తవంగా అవాపరేషన్ గాలి ఎండకు ఎగిరిపోయినా కాలువదాన పోయినా జులై ముప్పై ఒకటి వరకు మనకు అవసరం అయ్యేటివి ఆరు పాయింట్ తొమ్మిది సున్నా టిఎంసీలు ఇవి ఇచ్చుకుంటున్న రైతులు మన కింద ఉన్నటువంటి రైతాంగం బాగుండాలని వేసిన పంట పొలాలు చేతికొచ్చినాయి వాళ్ళకి అందించాలని రెండు వేల ఐదు వందల ఫీజుకులతో ఏప్రిల్ ఆరు దాకా నీళ్లు నిలిచిపెట్టడం జరుగుతుంది దీన్ని కూడా దయచేసి దురుద్దేశ పూర్వత ఏం చేసి ప్రయత్నం చేస్తే ప్రజలకు ఇప్పుడు కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది కరీంనగర్ లో పక్కనే డ్యామ్ ఉంది ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు త్రాగునీ తీసుకుంటా ఉన్నాం ఎక్కడైనా ఇబ్బంది ఏదైనా చిన్న చిన్న కాళ్ళిళ్ళు రాకపోతే మున్సిపాలిటీ ప్రకారంగా వాళ్లకు ట్యాంకర్ ద్వారా ఇస్తాం కానీ నీళ్ల పరంగా ఎక్కడ ఇబ్బంది రాదు ఇళ్లలో బోర్లు ఎండిపోవచ్చు ప్రకృతి పరంగా దానికి సంబంధించి కూడా తొందరలో మనందరూ కూడా జూన్ లోనే వర్షాలు వస్తాయి భగవంతుని ప్రార్థించుకోవాలి వర్షాలు తొందరగా వచ్చి ఇప్పుడు చూస్తా ఉన్నారు ఎండ ఎండ ఎక్కువ కొడితే కూడా ఈ ప్రభుత్వం చక్కగా ఎండ కొడుతుందనే కాడికి వచ్చింది కాలంలో కాబట్టి దయచేసి నేను ఒకటి చెప్తాను కొంత రాష్ట్రంలో ఇంటికి కొత్తగా కోడలు వస్తే అంత మొత్తంగా గల్లా గురించి ఖాళీ పెడితే ఏం చేయాలో అర్థం కాదు కానీ ఒక అనుభవంతో సమర్థతతో ఉన్నటువంటి తోటి అందరు కలిసి ఏ విధంగా కుటుంబాన్ని నడుస్తూ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రకాల సమస్యల్ని ముందుకు తీసుకొని పోతా ఉంది ఎన్నికల వాగ్దానాలు అమలు చేసేట్టున్నాయి తప్పకుండా చేస్తాం కూడా ప్రజలకు ఇబ్బంది రాకుండా అనేక కార్యక్రమాలు ముఖ్యంగా దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సన్న బియ్యం పంపిణంటే మేమైతే ఊహించలే కొంతమంది పెద్దలకు మాత్రమే పైత రెండోలకు ఆర్థికంగా నోలు కొనుక్కొచ్చు తింటే తప్ప దుర్మైనటువంటి దొడ్డ బియ్యం ముందు శ్రీనివాస్ గారు చెప్పినారు డీలర్ దగ్గర బలవంతంగా ఇయ్యకపోతే ఇయ్యే ఇస్తే కూడా తీసుకోవడం పరిస్థితి డీలర్ బలవంతంగా బదునామయ్యే పరిస్థితి ఇవాళ వాళ్ళు కూడా అడిగి తీసుకుంటారు వాళ్ళను నా బియ్యం ఏందని ఇంటికి వాడుకునే బియ్యం తినే బియ్యం ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు నచ్చు జరగచ్చు ఇవాళ ఈ కార్యక్రమం ద్వారా అందరికి ఉపయోగపడే కార్యక్రమం మాట సందర్భంగా మనం అవ్వగారింటికైనా అత్తగారింటికైనా దేవాలయంకి అయినా పిల్లలు చదువుకునే కాడికైనా ఏదైనా పని మీద పోయినా ఇలా బస్సులో ఫ్రీగా పోతూ ఉన్నారు రెండు వందల గ్యాస్ సిలిండర్ రెండు వందల రూపాయలు రెండు వందల కరెంటు ఫ్రీ వస్తా ఉన్నాయి ఇంకా అనేక కార్యక్రమాలు మీకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేరుస్తాం మా బాధ్యత మెల్లమెల్లగా అన్ని కార్యక్రమాలు చేసుకొని చదువుకున్న పిల్లలకు సంబంధించి అరవై వేల ఉద్యోగాలు ఒకటే సంవత్సరాలు ఇచ్చిన ప్రభుత్వం ఇది ఈ విధంగా ముందుకు పోయే సందర్భంలో రేపు రాజ్యం యువ వికాసం వస్తా ఉంది దయచేసి నిరుద్యోగులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రాజ్యం యువ వికాసం కింద అప్లై చేసుకోండి యాభై వేల రూపాయల స్కీమ్ అయితే ఫ్రీ నాలుగు లక్షల రూపాయలు అయితే డెబ్బై శాతం ఫ్రీ ఆ విధంగా ఏదో స్కీమ్ వస్తుంది కదా అని అప్లై చేసుకోవడమే కాకుండా ఆ స్కీమ్ ను ఉపయోగించుకొని మీ కాలం మీద మీరు నిలబడే విధంగా ఉండే విధంగా మీరంతా కూడా ఆ పథకాన్ని ఉపయోగించుకోండి ఎస్సీ ఎస్టిసి మైనార్టీలు పేదలు చదువుకున్న వారు ఉద్యోగం కొరకే కాకుండా ఉద్యోగ అవకాశాలు లేని వాళ్ళందరూ కూడా స్కిల్ డెవలప్మెంట్ నైపుణ్యత వృత్తి నైపుణ్యం ఉందో వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్ కింద అప్లై చేసుకుని లాభపరాలని సందర్భంగా కోరుతూ మరి ఇటువంటి కార్యక్రమం తీసుకొచ్చిన ఈ ప్రభుత్వానికి మీ ఆశీర్వదనండి మిగతా కార్యక్రమాలన్నీ చేసే విధంగా భగవంతుడి ఆశీర్వచనండి మీ అందరి ఆశీర్వచనం తప్పకుండా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాం ఎవరెన్ని చెప్పినా ఎన్ని రకాల ఇష్యూస్ వచ్చినా అన్ని ముందుకు తీసుకుపోయే విధంగా చేపడతామని మాట మనం చేస్తూ ఈ రోజు ఈ పిఎం లాభం అందరూ కూడా ఇళ్ళల్లో వాడుకొని అందరూ ఉపయోగించుకొని బాగుండాలని అందరికి మంచి జరగాలని ఆ ఉగా పనికపోవడం కోరుతూ మీ అందరికి మరొకసారి ప్రభుత్వ పక్షాన ఈ యొక్క బియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికి బియ్యం పంపిణీ లాభం పొందుతున్న రెండు లక్షల తొంభై ఒక్క వేల రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాప్ డీలర్లకు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలు అభివృద్ధి చెప్తూ అందరికీ నమస్కారం చెప్తూ భూమిస్తాను